నమస్కారం అండి అందరికీ. నేను Ravinayak Sairam home care service హైద్రాబాద్. మా దగ్గర మగవాళ్ళకి డ్యూటీలు ఉన్నాయండి. మగవాళ్ళకి మేల్కి ఏమేమి డ్యూటీలు ఉంటాయంటే పేషంట్ కేర్ టేకర్స్ డ్యూటీలు ఉంటాయండి. <clears throat> అక్కడే ఉండి చేసుకోవాలి. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి కాబట్టి పన్నెండు గంటలు ఎనిమిది గంటల డ్యూటీలు అయితే కాదు. సాలరీ వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తాము. మూడు పూటల భోజనంతో పాటు ఉండనికి షెల్టర్ కూడా వాళ్ళే ఇస్తారు. ఎవరింటికి పంపిస్తామో వాళ్ళే ఇస్తారు కాబట్టి అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. పనులు ఏమేమి ఉంటాయంటే డైపర్ డైపర్ కండిషన్ ఉంటుంది. డైపర్ ఏంటంటే పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు మంచాన ఉండి లేవలేని పరిస్థితి ఉంటుంది కాబట్టి టోటల్గా చాకరీ చేయాల్సి వస్తుంది మనం. వాళ్ళకు డైపర్ వేయటం, డైపర్ తీయటం, స్నానం చేపియడం, బట్టలు ఉతికేయడం, టైం టు టైం మెడిసిన్స్ మందు గోళీలు ఇవ్వడం, ఈ విధంగా చేయాల్సి వస్తుంది. ఇరవై నాలుగు గంటలు టోటల్గా మనము ఇది ఏ పనికి వెళ్తామో అదే పని చేసుకోవాల్సి వస్తుంది. చాలా మందికి డౌట్ వస్తుంది, మగవాళ్ళకి పొద్దున వెళ్ళి సాయంత్రం వచ్చేసి డ్యూటీలు ఉన్నాయని కూడా అడుగుతున్నారు. అట్లాంటి డ్యూటీలు అయితే ప్రస్తుతానికి లేవండి. Only twenty four by seven ఇరవై నాలుగు గంటల సర్వీస్ డ్యూటీలే ఉంటాయి కాబట్టి మూడు పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా ఫ్రీ ఉంటుంది. సాలరీ పద్దెనిమిది వేలు ఇస్తాము. ప్రస్తుతానికైతే హైదరాబాద్లోనే ఉన్నాయి. ఎవరన్నా చూస్తున్న వాళ్ళైతే మాత్రం మీరు పూర్తి వీడియో చూసిన తర్వాతనే. ఇంకొకటి, చాలా మంది ఓవర్ నైట్ కూడా ఫోన్ చేస్తున్నారు, అలా చేయొద్దు. ఎవరైనా చేస్తే మాత్రం తొమ్మిది గంటల నుంచి ఐదు గంటల దాకా ప్రయత్నం ఫోన్ చేసే ప్రయత్నం చేయండి.